Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములు తెలియపరుస్తుంటున్నాను. మరి యొక్క నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఈ ఉదయాన్ని, ఈ రోజును ప్రభు మనకు అనుగ్రహించారు. ఈ రోజున అద్భుతమైనటువంటి వాగ్దానమును ప్రభు మనకు అనుగ్రహించి పరిశుద్ధాత్మదేవుడు నడిపించాలని ఆశపడుతున్నాడు. ఈ రోజున వాగ్దానమును చూద్దాం. దావీదు కీర్తనలు ఇరవై మూడవ దావీదు కీర్తన రెండవ వచనం, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఆమేన్. ప్రజెంట్ డేస్, ప్రస్తుత దినాలలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిచర్య, ఆయన కల్వరి శిలువలో తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి ఆయన తండ్రి యొద్దకు వెళ్ళిపోయాడు, ముగింపబడింది అని అనుకుంటున్నారు. కానీ నో, ప్రస్తుతం ఆయన పరిచర్య ఇంకా చేస్తూనే ఉన్నాడు. ఆయన పరిచర్య కొనసాగుతూనే ఉంది. దాంట్లో ఒకటి ఏమిటంటే కాపరి పరిచర్య. ప్రధాన కాపరిగా ఆయన ఉన్నాడు. ఆయన నీకు ప్రధాన కాపరిగా ఉండి నిన్ను శాంతికరమైన ఇలాంటి జలముల యొద్దకు నడిపించబోతున్నాడు. చాలామంది జీవితాలలో డబ్బు ఉంది, బంగారం ఉంది, ఆస్తి ఉంది, పేరు ఉంది, ర్యాంకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళ జీవితంలో శాంతి లేదు, సమాధానం లేదు. యేసుక్రీస్తు ప్రభువారు నీకు ప్రధాన కాపరిగా ఉన్నట్లయితే ఆయన నిన్ను ఆయన నిన్ను నీకు కాపరిగా ఉండి ఆయన నిన్ను శాంతికరమైన ఇలాంటి జలముల యొద్దకు నడిపించబోతున్నాడు. నీ జీవితంలో ప్రశాంతతను కలగచేయబోతున్నాడు, సమాధానమును కలగచేయబోతున్నాడు, నీకు నెమ్మదిని ప్రభు అనుగ్రహించబోతున్నాడు. చాలామంది కుటుంబంలో సమాధానం లేదు, గొడవలు, కొట్లాట్లు, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యలో సమాధానం లేదు, భార్యలకు భర్తకి మధ్యలో సమాధానం లేదు, అన్నీ కూడా గొడవలు గలిబిలితో నింపబడి ఉన్నది. రైట్ now యేసు క్రీస్తు నామం పేరిట ఈ రోజున ప్రకటిస్తున్న ఆయన సేవకునిగా మీ కుటుంబంలోకి ఇప్పుడే శాంతి అనుగ్రహింపబడబోతున్నది, సమాధానము కలగబోతున్నది. యేసు క్రీస్తు ప్రభువారు మీకు కాపరిగా ఉండి మిమ్మల్ని శాంతికరమైన జలముల యొద్దకు నడిపించబోతున్నాడు. మీ జీవితంలో శాంతి సమాధానమును అనుగ్రహించి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీ హృదయములు సంతోషించబోతున్నాయి, మీ హృదయములు ఆనందించబోతున్నాయి, మీ హృదయములు గొప్ప నెమ్మది, గొప్ప సమాధానమును అనుభవించి మీరు వర్ధిల్లబోతున్నారు. కానీ మీరు చేయాల్సింది ఒకటి ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పటికీ పరిచర్య చేస్తున్నారు, మీకు కాపరిగా ఉండాలని ఆశపడుతున్నాడు. ఆయన మీరు కాపరిగా కలిగి ఉండండి. యేసు ప్రభా, నాకు నా కుటుంబానికి మీరు కాపరిగా ఉండండి, మమ్మల్ని మీరు నడిపించండి. మా జీవితంలో శాంతి లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. మమ్మల్ని మీరు శాంతికరమైన చోటికి, శాంతికరమైన జలముల యొద్దకు మమ్మల్ని నడిపించండి అని మీరు అడిగినప్పుడు ఆయన మీకు కాపరిగా ఉంటాడు. దావీదుకు చాలా బాగా తెలుసు, గొర్రెలు శాంతికరమైన జలముల యొద్ద ఎన్ ఎలాంటి ప్రశాంతతను అనుభవిస్తాయో, ఎలా నెమ్మదిగా ఉంటాయో, ఎలా విశ్రాంతి సేద తీర్చబడుతూ ఉంటాయో.
అందుకనే ఆయన అంటున్నాడు, ప్రభా నన్ను కూడా నా కాపరి అయినటువంటి యెహోవా యేసుక్రీస్తు ప్రభువారు శాంతికరమైన జలముల దగ్గరికి నడిపిస్తున్నాడు. నా జీవితంలో శాంతినిస్తున్నాడు, నా జీవితంలో నెమ్మదినిస్తున్నాడు. సేమ్ పీస్, అదే సమాధానం, అదే నెమ్మది మీకు మీ కుటుంబాలకి కాపరి అయిన యేసు అనుగ్రహించబోతున్నాడు. మీ కుటుంబంలో గొప్ప శాంతి, గొప్ప సమాధానంతో నింపబడి ఆశీర్వాదమును చూడబోతున్నారు. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. యేసు క్రీస్తు ప్రభా మీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతమంది జీవితాలలో, ఎంతమంది కుటుంబాలలో, ఎంతమంది హృదయాలలో శాంతి లేదో, సమాధానం లేదో, నెమ్మది లేదో, లార్డ్ని సమాధానముతో నింపుమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మీరు మాకు ప్రధాన కాపరిగా ఉన్నారు, రక్షకుడిగా మాత్రమే కాదు, ప్రస్తుత దినములో మీరు మా ప్రధాన కాపరిగా, ప్రధాన కాపరత్వాన్ని మీరు నిర్వర్తిస్తున్నందుకు స్తోత్రము చెల్లిస్తున్నాను. Thank you Jesus, thank you Jesus. ప్రతి దినం మమ్మల్ని నడిపించండి అయ్యా. ప్రతిరోజు మాకు శాంతి చేత నింపండి, పూర్ణ శాంతిని దయచేయండి, పూర్ణ నెమ్మదిని దయచేయండి, పూర్ణ హృదయంలో శాంతి కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను. అసమాధానపు దురాత్మలు బంధిస్తున్నాను, ఏసు నామములో బంధిస్తున్నాను, ఏసు నామములో ప్రతి అసమాధానాన్ని గద్దిస్తున్నాను. సమాధానము కలుగునుగాక. శాంతికరమైన జలముల యొద్దకు మీ బిడ్డలు మీరు నడిపించి బ్లెస్ చేసి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. Amen, amen. God bless you. Praise Lord. కాపరి అయిన యేసయ్య శాంతికరమైన జలముల దగ్గరికి మిమ్మల్ని నడిపించి దీవించును గాక. ఆమెన్.